దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యముల్ బట్టి, ఆయన పరాక్రమ కార్యముల్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. బూరధ్వనితో ఆయన స్తుతించుడి, బూరధ్వనితో ఆయన స్తుతించుడి, స్వరమండలములతో, స్వరమండలములతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. సన్నాతాంతుల సితారతోను, సన్నాతాంతుల సితారతోను, చక్కని స్వరములతో, చక్కని స్వరములతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను, తంబురతోను నాట్యముతోను, శాంతి వాయిద్యములతో, తాంతి వైద్యములతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఎల్లన ద్రోవిని చల్లగనూని, ఎల్లన ద్రోవిని చల్లగనూని, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. మ్రోగుతలములతో ఆయన స్తుతించుడి, మ్రోగుతలములతో ఆయన స్తుతించుడి, గంభీర తాళములతో, గంభీర తాళములతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం చెల్లి.
నీకు వందనాలు. పరిశుద్ధుడా నీకే మహిమ కలుగును గాక. సర్వోన్నతుడ సర్వశక్తిమంతుడ రాజాది రాజా దేవాతి దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నా. ఇదిగో ప్రభ, నీవు ఇచ్చిన ప్రేరేపణను బట్టి నీకు మహిమ కలుగును గాక.
Amen.
సేవకుల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, యుద్ధమునకు వెళ్ళువానికి ఎంత జీతము, యుద్ధ సామాగ్రి వాని దగ్గర ఉండువానికి అంతే జీతం అంటున్నావు నాయన. యేసయ్య కనికరించండి. అనేక మంది సేవకులు ఉన్నారు ప్రభా. అవును ప్రభా నా తండ్రి, ఎంతో మంది పొట్టకూటి కోసం సేవకు వస్తున్నారు. అది కాదయ్యా, అది కాదు ప్రభా. అలాంటి వారిని ఆపివేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. విశ్వాసముతో నా తండ్రి దేవుడు పోషిస్తాడని ప్రభా, నీ కొరకు సమర్పించుకునే స్టెఫను లాంటి రోషము కలిగిన సేవకులు లేచుదురుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen.
దేవా, ఆనాడు అపోస్తలుడు నా తండ్రి సర్వమును పెంటగా విడిచిపెట్టి నీ కొరకు వచ్చినాడు ప్రభా. ఎంతో తెలివి కలిగిన వ్యక్తి, ఎంతో ధనవంతుడైనప్పటికీ నీ కొరకు సర్వాన్ని విడిచిపెట్టి ప్రభా నా తండ్రి, నీ కొరకు నా తండ్రి అనేక ఆత్మలను సంపాదించాలన్న దాహముతో వచ్చినట్టుగా అటువంటి యవ్వన బిడ్డలు అనేక మంది సేవకులు లేచుదురుగాక. అనేక మంది బైబిల్ ట్రైనింగ్ అవుతున్న వారిని జ్ఞాపకం చేసుకోవాలి.
Amen.
బైబిల్ ట్రైనింగ్ లో ఉంటున్న వారి ఫోకస్ అంతా నీ మీదనే ఉండునుగాక.
Amen.
విశ్వాసంతో పరిచర్య చేయాలన్న ఆశలో వారు నిలబడుదురు.
కానీ ప్రార్థన చేస్తున్నాం.
Amen.
ఆనాడు ఏలియా కాకులతో పోషించిన దేవుడు మమ్మల్ని పిలిచిన పిలుపు నమ్మకమైనదైతే మా దేవుడే మమ్మల్ని పోషిస్తాడు. మేము ఏ మనిషి దగ్గరకు వెళ్ళము అనేటువంటి సమర్పణ కలిగిన వెనుదిరగనటువంటి యోధుల వలె ఉండే సేవకులు లేచుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాము.
Amen.
బైబుల్ ట్రైనింగ్ అవుతున్న ప్రతి ఒక్క బిడ్డ మీద కృప దిగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం.
Amen.
యేసు నామములో తండ్రి బలముతో ఉదయించే సూర్యుని వలె ప్రతి ఒక్క సేవలో ఉండేటువంటి వారికి ఆ సమర్పణ కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాము.
Amen.
పరిశుద్ధాత్మడా నీకు వందనాలు. ఎవరికైతే సేవా పిలుపు ఉందో, మేము మాకు సేవా పిలుపు ఉంది అని అనేక మంది ప్రభా తన చేతగాని వారు అడుగు పెడుతున్నారు. యేసునామములో వారు కొట్టివేయబడుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Amen.
గాలికి ఎగిరే పొట్టు వలె వారు తృణీకరించబడుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాము.
Amen.
బలమైనటువంటి వారు, తెలివి కలిగినటువంటి వారు, ఆత్మతో నింపబడినటువంటి వారు, వివేచన కలిగినటువంటి వారు, సామర్థ్యం కలిగినటువంటి వారు, ఆనాడు దావీదు దగ్గర ఉన్నటువంటి వారు ప్రభా నా తండ్రి కుడి ఎడమలకైనను పరిగెత్తేంత సామర్థ్యం కలిగి ఎత్తైన స్థలముల్లోకి కూడా నా తండ్రి పాదరక్షలు లేకుండా ఎలాగైతే పరిగెత్తినారో ప్రభ, గురి కలిగి ప్రభ నా తండ్రి దేవ ఒక ఉద్దేశంతో ప్రభ ఎలాగనైతే పరిచర్యలో మందిరపు పని జరిగించుటతో పరిగెత్తినారో ప్రభ, అలాగని సేవ చేయటం అటువంటి వారు లేపబడుదురు కాకని స్తోత్రములు.
Amen.
పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు. ఆకాశం నుండి మన్నాను కురిపించిన దేవుడు నాయన. నా దేవుడు ఆకాశాన్ని చీల్చగలిగిన దేవుడు, ఆకాశాన్ని చీల్చే అగ్ని దహించి వేసినట్టుగా ఏ కార్యమైనా చేయగల దేవుడని నాయన నీ కొరకు నా తండ్రి ఆ సమర్పణతో ఉండేటువంటి యవనస్తులు లేపబడదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అవును ప్రభు, అవును యేసయ్య. Amen.
దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రతి ఒక్కరిని బైబుల్ పట్టుకుంటున్నప్పుడే, ఆ బైబుల్లో వాక్యం చదువుతున్నప్పుడే ఆ వాక్యంలో ఉన్న శక్తి వారిలో దిగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Amen.
దేవానికి వందనాలు చెల్లిస్తున్న చిన్న సేవకులు, పెద్ద సేవకులు అది కొట్టి వేయబడును గాక. సేవ సేవ అనేటువంటి ఒక ఉద్దేశం లేపబడాల.
Amen.
అభిషేకం ప్రతి కాడిని విరగొడుతుంది కనుక నువ్వు ఎవరిని అభిషేకించినావు ప్రభు, వారిని ఏ దుష్టుడు ముట్టకుండా వారి చుట్టూ నీ అగ్ని కంచె ఉండను గాక. అవును ప్రభు, నీ సేవకు ఎవరైతే సమర్పించుకుని నీ సేవలో వారు ఏ రకాలుగా ఎన్ని విధాలుగా సేవ చేస్తున్నా ప్రభా తండ్రి, వారు అందరూ క్రీస్తుల అవయవములను గ్రహించి వారిని చూస్తున్నప్పుడు ఎదుటి వ్యక్తి ఏదైనా అనాలంటే వాని గుండె అవియునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Amen. Amen.
నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవ, నీ సన్నిధిలో నిలబడి నీ పరిచర్య చేస్తున్న బిడ్డలను ఒక మాట అనడానికి ఎక్కడిది ప్రభా అంత ధైర్యము? యేసు నామములో ఆ దుష్టుని నాలుక కాల్చబడునుగాక అగ్నిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Amen.
ఒక్క మాట అనకుండా వాని నోరు ముయ్యబడాల, వానికి భయము పుట్టాల, వానిలో దడ పుట్టునుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Amen.
మీరు జీవము కలిగిన దేవుని సైన్యము, మీరు దేవుని పని చేస్తున్నారు. మీరు దేవుడు రోషము కలిగిన దేవుడు, మీరు దేవుడు సైన్యాన్ని కాచేటువంటి దేవుడు, మీరు దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు అని వారిలో ఉన్న తండ్రి ఎదుటి వ్యక్తి చూస్తున్నప్పుడు ఒక మాట నెగిటివ్ గా పలకాలన్నా, ఒక మాట తిట్టాలన్నా యేసు నామములో తండ్రి వారికి నిద్ర పట్టకుండా ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
నీకు వందనాలు. యేసు నామంలో రాజులను వారి కోసం గద్దించే దేవుడవు, వారి దాసులను పాలిచ్చే వారిగా నువ్వు ఉంచే దేవుడవు నాయన. నువ్వు ఎటు నుండైనా సహాయాన్ని తీసుకొచ్చే దేవుడు అని మేము నమ్ముతుండగా నీ సహాయం వస్తున్నదని మేము నమ్ముతున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, అల్ప విశ్వాసాలను దూరపరచండి సేవకులలో తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. విశ్వాసంతో రోషము కలిగి ముందుకు సాగిపోయే సమర్పణ ఉండాలి. ఆహాబ్ రథం కంటే ఏలియా పరిగెత్తిన అభిషేకం ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ అడవులలో సేవ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోనండి. వారిని ఎలా పోషిస్తావో వారిని పోషించండి. వారు ఉంటున్న సేవలో నమ్మకంగా పనిచేయాలి తండ్రి. అనేక మంది నా తండ్రి మరి సిటీలో కానీ పరిగెత్తక ఎవరి పిలుపు ఎక్కడ ఉంటే అక్కడ స్థిరముగా నిలబడాలి ప్రభా.
అవును ప్రభు.
అటు ఇటు పరిగెత్తకూడదు. ఏ విశ్వాసి అయితే ప్రభా తండ్రి మనుషుల మీద దృష్టి పెట్టకూడదు. మనుషులు మమ్మల్ని పోషిస్తారని చూడకూడదు. కానీ దేవన్ నీ కొరకు ఉన్న తండ్రి నీ మీద ఆశతో ఉండే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ కొరకు సమర్పణతో ముందుకెళ్లే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలయ్యా. వారు ఏ పని చేస్తున్నా నీ పరిచర్యలోనైనా తండ్రి వారికి జీతం ఇయ్యమని ప్రార్థన చేస్తున్నాం. మొదట వచ్చిన వానికి ఎంత జీతమో కడపట వచ్చిన వానికి అంతే జీతం.
ఆమేన్.
నా పొలములో అలాగే నేను సిద్ధపరిచి ఉంచినానని నువ్వు చెప్పినావు కదా నాయన తండ్రి. మేము నమ్ముతున్నాము తండ్రి. గొప్ప సేవకుల కానివ్వండి తండ్రి.
అవును యేసయ్య.
ఎవరు గొప్ప అనేది కాదు నాయన తండ్రి. నీకు వందనాలు. గొప్పగా ఉండేవాడు దాసునిగా పనిచేయాలంటున్నావు నాయన. నీకు స్తోత్రం.
అవును ప్రభువా.
తగ్గించుకొని పని చేయమంటున్నావు నాయన. అవును దేవుండి, ఎవరిలో అలాంటి లక్షణాలు ఉన్నాయో అవన్నీ తొలగించి వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
స్తోత్రమయ్యా.
ఎవరైతే చిన్న చూపు చూడబడుతున్నారో వారి పరిచర్యలో ఉండి కూడా ఎంతో మంది తండ్రి అవమానించబడుతున్న వారు ఉన్నారు నాయన. తొక్కివేయబడుతున్న వారు ఉన్నారు. ఒంటరితనంతో మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదనే స్థితిలో ఉంటున్న వారు ఉన్నారు. అవును ప్రభ, పరిచర్యకు వచ్చినప్పుడు ఏ దిక్కు లేక వచ్చిన వారుగా వీళ్ళు ఉన్నారేమో అని చూడబడుతున్న వారు ఉన్నారు. అది కాదు దేవా, నీ బిడ్డలున్న తండ్రి దేవా దేశం యొక్క ఉన్నతమైన స్థలాల్లో ఉండేవారు కదా. దేశ పెద్దలతో కూర్చుని గవిని యొద్ద పేరుగొనిన వాడై నన్ను అంత పిలుపునిచ్చినావు కదా ప్రభా. తన లోకంలో ఘనులకు కలిగిన పేరు నా బిడ్డలకు నేను కలగజేస్తానన్నావు కదా నాయన. నీ బిడ్డలు నువ్వు పేరు పెట్టి పిలుచుకున్నప్పుడు తండ్రి వారు అడుక్కు తినేవారిగా ఎందుకు ఉండాలా? అలాగా ఎక్కడి ప్రభా అలాంటి మాటలు నీ బిడ్డలు చేతగాని వారు కాదు కదా ప్రభా. నువ్వు కదా సమర్పించుకుంది దేవ. ఘనమైన పరిచర్య చేసేవారు చేతగాని వారు ఎలా అవుతారు ప్రభా? తండ్రి నీకు వందనాలు. ఓ దేవా, అది నీ నామానికి అవమానం నాయన నా తండ్రి. నీ బిడ్డలు అవమానపరచబడకూడదయ్యా. ఏసయ్యా కనికరించండి. వారిలో ఏ లక్షణాలు ఉంటున్నాయో మరి తెలియకుండా అవన్నీ తొలగివేయబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఏ మురికి ఉంటున్నదో తండ్రి నీకు వందనాలు చెల్లి. నీతిమంతులు 7 సార్లు పడినను తిరిగి లేస్తానన్నావు నాయన. అది ఎప్పుడు అనంటే నీ వాక్యాన్ని పట్టుకున్నప్పుడే, నీ వాక్యంలో ఉన్న శక్తిని బట్టి అతను లేస్తాడు నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ నీతిమంతుల సంతానం ఎప్పుడు భిక్షమెత్తదంటున్నావయ్యా. అవును ప్రభ, నీ రక్తంతో నీతిమంతులుగా సృష్టించినావు కదా ప్రభ నీ బిడ్డలను సేవకులను. అయ్యా వారి సంతానం భిక్షమెత్తదంటున్నావు, వారికి ఏమి లేమి కలగదంటున్నావు ప్రభా.
మరి లేమి ఎక్కడి ప్రభా? లేమిని దరిద్రాన్ని తీసుకొస్తున్న స్పిరిట్ ని మందిరాలు సేవలు పరిచర్యలు చేయకుండా ఆపబడుతున్న స్పిరిట్ ని బంధిస్తున్నాము. దరిద్రత అనే స్పిరిట్ వెళ్ళిపోను గాక సంఘాలలో నుండి. అనేక సంఘాలు కట్టబడాల ప్రభా, నీకు వందనాలు. బిల్డింగ్స్ కాదు కానీ ప్రభా, అనేక మంది హృదయాలు కట్టబడాల, జీవితాలు కట్టబడాలి నాయన. తండ్రి నీకు వందనాలు. ఒక్కో వాక్యం వెల్లడవుతా ఉంటే ప్రభా తండ్రి దేవా, ఆనాడు ప్రభు తన కొండ మీద నువ్వు ప్రసంగిస్తున్నప్పుడు జనులు ఆహారము మరిచి నిద్ర మరిచి నీ కొరకు తప్పించిపోయినారు ప్రభా నీ వాక్కులు వినడానికి. అంత కృప నిలబడుతున్న మీ సేవకులందరిలోనూ కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఓ తండ్రి దేవానికి స్తోత్రములు కలుగునుగాక. మా దగ్గర వెండి బంగారములు మాత్రం లేవు కానీ శక్తి కలిగిన యేసునామం ఉన్నదని పేతురు యోహాన్లు ప్రకటించినట్టుగా మా దగ్గర ఏమీ లేదు అనే మాట ఏ సేవకుల్లో నుండి, ఈ పరిచర్య చేస్తున్న ఏ బిడ్డలలో అటువంటిది రాకుండా ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. యేసు నామములో అట్టి నోరు ముయ్యబడును గాక. యేసు జీవము పలకకుండా చేసే ఆ స్పిరిట్ ని బంధిస్తున్నాము తండ్రి. ఆ మరణకరమైన మృతతుల్యమైన మాటలు పలికించి ఆ నిరాశపరిచే ఆత్మను, ఆ భ్రమపరిచేటువంటి ఆత్మను, ఆ తండ్రి సన్నగిల్ల చేసే ఆత్మను బంధిస్తున్న విడిచిపెట్టి వెళ్లిపోవును గాక యేసు నామములో. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నాయందు దృష్టి ఉంచువానికి నేను సమస్తం అనుగ్రహిస్తానని అంటున్నావు ప్రభా. నీకు తెలుసు, భూమి మీదకి పంపించినప్పుడు నువ్వు సమస్తము ప్రణాళిక కలిగి ఉన్నావు. సర్వశక్తుడు అన్యాయం చేయుట అసంభవం అంటున్నావు నాయన. వాని వాని క్రియల చొప్పున వాడిది వానికే జీతం వస్తుంది, నేను కాదు అన్యాయం చేసేదని నువ్వు యోబు గ్రంథంలో సెలవిచ్చినట్టుగా. అవును ప్రభన తండ్రి, పనికి మాలిన కార్యాలు చేసి పనికి రాని జీతాన్ని తీసుకునేది ప్రభన తండ్రి మనుషులే ప్రభ. అట్టి కార్యాలు కొట్టివేయబడును గాక. నువ్వు అన్యాయం చేయవు ప్రభ, నీకు స్తోత్రములు. నువ్వు న్యాయకర్తవు ప్రభ. అవును ప్రభ, మరి నీ సేవకు పిలువబడిన ప్రతి ఒక్కరిలోను, ప్రతి సేవకునిలోను తండ్రి, ప్రతి ఒక్క ఎవరు ఎలాగ పాటలే కాని ప్రభ, వాక్యమే కానీ నాయన, పరిచర్య చేస్తున్నటువంటి వారే కానీ ప్రభ, టెక్నికల్ డిపార్ట్మెంట్ లో ఉంటున్నటువంటి వారు, మ్యూజిక్ డిపార్ట్మెంట్ లో ఉంటున్నటువంటి వారు, మరి కనబడకుండా స్క్రీన్ వెనకాల ఉంటున్నటువంటి వారు, మీటింగ్స్ క్రూసేడ్స్ కి ప్రభ తన వెహికల్ నడుపుతున్నటువంటి వారు తండ్రి, మరి ఫండింగ్ చేస్తున్నటువంటి వారు, మరి ఎక్కడ కూడా తండ్రి వారి భూములు జాగలు మరి మెయింటెనెన్స్ చేస్తున్నటువంటి వారు, అకౌంట్స్ చూసుకుంటున్నటువంటి వారు, పరిచర్యలు ఎవరు ఎక్కడ ఉన్నా ప్రభ వారందరూ నీ బిడ్డలే, వారందరూ క్రీస్తు శరీరంలో అవయవములే కనుక నాయన వారందరూ ఐకమత్యంతో పనిచేయుదురు గాక అని ప్రార్థన చేస్తున్నాను. నేను గొప్ప అనే స్పిరిట్ తొలగిపోవును గాక, నేను గొప్ప అనే భావన ఎవరిలో రాకుండా కొట్టివేయబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఒకరినొకరు గణపరుచుకోవాలా, మేమందరం దేవుని కుమారులమే అనేటువంటి భావన కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఒంటరితనం అనే భావన వారిలో నుండి కొట్టివేయబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఒంటరిగా ఉన్నప్పుడు ప్రభ యోహాను మరి పత్మాసు ద్వీపంలో పరవశించిపోయినైనా ప్రకటన గ్రంథపు ప్రత్యక్షతలు అంత్యకాలంలో రాయబడినట్టుగా ఆ ఒంటరితనం అనే స్పిరిట్ తొలగిపోతాడు. ఇది నా దేవునితో మాట్లాడే ఏకాంత సమయం అని నీ సన్నిధిలో కూర్చొని ఆ స్వరమును వినే కృప భాగ్యము కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు.
ఊరక ఉంటే దుష్టుడు వచ్చి వాళ్తాడు అంటున్నావు కదా దేవా. యేసయ్య మరి అనేక మంది సేవకులు కూడా మరి అలాగా సేవలో ముందెళ్లకుండా, మరి నీ రాజ్యం కట్టడంలో ముందుకెళ్లకుండా అనేక మంది తమ భారాలు పెట్టుకొని తండ్రి మాకు ఎవరు సహాయం చేస్తారని కూర్చుంటున్నారు నాయన మూలకు. ప్రభా తన మనుషులను ఆధారం చేసుకుంటున్నారు, గవర్నమెంట్స్ ఆధారం చేసుకుంటున్నారు, మాకు ఏ పొలిటీషియన్స్ అయినా సహాయం చేస్తారని చూస్తున్నారు ప్రభా. అట్టి వారు కూడా.